Hi everyone, good afternoon. Sorry, గతంలో ఒకసారి అడిగారు, ఆంధ్రప్రదేశ్లో జనపనార పరిశ్రమలు ఎక్కడ ఉన్నాయి? ఓకే, ఫోకస్ అవుతుంది, ఒక నిమిషం ఓపికగా ఉండండి. ఓకేనా? రెడీ, 1 2 3 స్టార్ట్ చేద్దాం. ఇంకా ఆంధ్రప్రదేశ్లో మనకి మొట్టమొదటి జనపనార పరిశ్రమ 1905 గుంటూరు జిల్లాలో ఏలూరు సమీపాన ఏర్పాటు చేశారు. యాక్చువల్గా ఏలూరు గుంటూరు వేరు వేరు, కానీ అలా పడింది, ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఏమైంది, ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తంగా 8 జనపనార మిల్లులు ఉన్నాయి. 8 ఉన్నాయి మనకి. ఇందులో 4 యూనిట్లు విజయనగరం జిల్లాలోనే ఉన్నాయి. అందులో నెల్లిమర్ల, చిట్టివలస, బొబ్బిలి ప్రాంతాల్లో ఉన్నాయి. మిగిలింది విశాఖపట్నంలో ఉంది జనపనార. తర్వాత గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో ఒక్కొక్క యూనిట్ ఉంది. ఇది మనకి జనపనార గురించి. దేశంలో జనపనార ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. ఎలాగో చిన్న పాయింటే కాబట్టి పత్తి పరిశ్రమ గురించి కూడా, పత్తి కాదు పట్టు పరిశ్రమ గురించి కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, హిందూపూర్ రాష్ట్రంలో మొట్టమొదటి పట్టు పరిశ్రమ దేశంలోనే ఇది. దేశంలో వచ్చేసేటప్పటికి 1832లో బెంగాల్లో హౌరాలో స్థాపించబడింది. తర్వాత దేశంలో కర్ణాటక తర్వాత ఆంధ్రప్రదేశ్లో పట్టు ఉత్పత్తి రెండో స్థానంలో ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో అనంతపురం పట్టు ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉండగా చిత్తూరు రెండో స్థానంలో ఉంది. మా జిల్లా వాళ్ళు ఏమయ్యారు మరి నాకు తెలియదు. మా జిల్లా వాళ్ళు ఎక్కువ అమెరికా, ఆస్ట్రేలియా వెళ్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో పట్టు పరిశ్రమ ప్రధాన డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లాలో ధర్మవరం చేనేత పట్టు వస్త్రాలు, పావడాలు 2014లో జియోగ్రఫికల్ ఇండికేషన్ వచ్చింది. ధర్మవరం చేనేతకి, పట్టు వస్త్రాలకి, పావడాలకి 2014లోనే జియోగ్రఫికల్ ఇండికేషన్ ఆంధ్రాలో ఉంది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ 2 పాయింట్లు. 1995 హిందూపురంలో ఆంధ్రప్రదేశ్లో సెరికల్చర్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లాలో ధర్మవరం చేత కాదు చేనేత, పట్టు వస్త్రాలు, పావడాలు, తర్వాత వీటికి 2014 సంవత్సరంలో మనకి రావడం అయితే జరిగింది. పనిలో పని పొగాకు గురించి కూడా చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో వర్జీనియా పొగాకు ఉత్పత్తి ప్రసిద్ధి. మీరు గుంటూరు జిల్లా వెళ్తే బాగా అర్థమవుతుంది. ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశపు హవానా అని పేరు. అంత బాగా మనం పొగాకు పండిస్తాం. హవానా అని కూడా పిలుస్తున్నారు చూడండి. గుంటూరులో ఇండియన్ లీఫ్ టొబాకో బోర్డు కంపెనీ కూడా ఉంది. తర్వాత నవభారత్ టొబాకో లిమిటెడ్, తర్వాత బొమ్మిడాల బ్రదర్స్ టొబాకో లిమిటెడ్ ఉన్నాయి. వీళ్ళంతా చాలా ఫేమస్ గుంటూరు జిల్లాలో. ఒకవేళ మీరు వెళ్తే కనుక చూడండి, చాలా బాగుంటుంది. ఓకే, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. Thank you.